Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త నిర్గమకాండము ఇరవయ్యవ అధ్యాయము ఇరవయ్యవ వచనము. అందుకు మోషే, భయపడకుడి, మిమ్ము పరీక్షించుటకును మీరు పాపం చేయకుండునట్లు ఆయన భయము మీకు కలుగుటకును దేవుడు వేంచేసెనని ప్రజలతో చెప్పెను. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. దేవుడు మోషేకు ఆజ్ఞలన్నీ కూడా చెప్తూ ఉన్నాడు. ఆయన మోషే యెహోవాతో ఏమన్నాడంటే, ప్రజలు సీనాయి పర్వతం ఎక్కలేరు, నీవు పర్వతమునకు మేరలను ఏర్పరిచి దాన్ని పరిశుద్ధపరచవలనని మాకు ఖండితంగా ఆజ్ఞాపించితివి అని అన్నట్టుగా ఉంది. అందుకు యెహోవా అన్నాడు, నీవు దిగి వెళ్ళుము, నీవును నీతో అహరోనును ఎక్కి రావలెను. అయితే యెహోవా వారి మీద పడకుండునట్లు యాజకులను ప్రజలను ఆయన యొద్దకు వచ్చుటకు మేరను దాటకూడదు, ఆయన వారి మీద పడునేమో అని అతనితో చెప్పగా మోషే ప్రజల యొద్దకు వెళ్ళి ఆ మాట వారితో చెప్పెను. అంటే అర్థం ఏమంటే, యెహోవా దేవుడు అక్కడ పైన ఆకాశం మీద సీనాయి కొండ మీద నుంచి వీరికి ఆజ్ఞలు తెలియజెప్తూ ఉన్నప్పుడు ప్రజలు యెహోవా దగ్గరికి రావడానికి వీల్లేదు, ఆ కొండ దగ్గరికి కూడా వీ రావడానికి వీల్లేదు. కాబట్టి వారు ఒక సరిహద్దు ఏర్పాటు చేసి ఆ సరిహద్దు వరకే వాళ్ళు ప్రజలు ఉండాలి. ప్ర దేవుడు అక్కడ ప్రజలకు దే మోషేకు అది వివరిస్తూ ఉంటాడనమాట. అయితే ఆ అప్పుడు జరిగినటువంటి విషయాలు ఏంటంటే, ఆ అగ్నితో యెహోవా అగ్నితో సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చినందువల్ల అదంతా ధూమమయమై ఉందంట. అంతేకాకుండా ఆ పర్వతం అంతా కూడా మిక్కిలి కంపించిందంట. చాలా ఆ కదులుతూ ఉందన్నమాట. భూకంపం వచ్చినట్టుగా కదులుతూ ఉంది. ఇంకా బూర ధ్వని కూడా వినిపిస్తూ ఉంది. ఆ బూర ధ్వని వినిపించినప్పుడు ప్రజలందరూ కూడా భయకంపితులైపోయారనమాట. దేవుడు ముందుగానే వారికి చెప్పాడు, వాళ్ళు ప్రజలు ఏ విధంగా పరిశుద్ధ తమను తాము పరిశుద్ధపరచుకోవాలో. అస్సలు పర్వతం అంచును ఎక్కొద్దు, అంచును ముట్టొద్దు, భద్రము అని చెప్తూ ఉన్నాడు. ఈ పర్వతం ముట్టు ప్రతివానికి మరణశిక్ష తప్పక విధింపబడుతుంది అని చెప్పాడనమాట. అంటే అస్సలు ఎంత భయం చెప్పాడో చూడండి. ప్రజలందరూ కూడా చాలా భయపడిపోయారు. మరి దేవుడు ఆజ్ఞలన్నీ కూడా వివరించి చెప్పాడు. వివరించి చెప్పేసరికి ఆ ఉరుములు, ఆ మెరుపులు, ఆ బూరధ్వని, ఆ పర్వతంలో ధూమము అదంతా చూసి భయపడి ప్రజలందరూ కూడా దూరంగా నిలిచి ఉన్నారు కదా. వాళ్ళంతా మోషేతో అన్నారంట, నీవు మాతో మాట్లాడు, మేము వింటాము. దేవుడు మాతో మాట్లాడితే మేము చచ్చిపోతాము. ఎంత భయంకరంగా ఉంది ఆయన స్వరం, ఎంత భయంకరంగా ఉంది, మాకు భయమేస్తుంది అని వాళ్ళు చెప్పారు. అప్పుడు మోషే అంటున్నాడు, భయపడొద్దు, మిమ్మును పరీక్షించుటకును మీరు పాపం చేయకుండానట్లు ఆయన భయము మీకు కలుగుటకును దేవుడు వేంచేశాను. అంటే ఎందుకు వచ్చాడు ప్రభు? ఎందుకు వచ్చాడు దేవుడు? ఎందుకు దిగి వచ్చాడు? ఆ పర్వతం మీదకి ఎందుకు దిగి వచ్చాడు అంటే, ఆయన ఎందుకు వచ్చాడంటే మిమ్మల్ని పరీక్షించటానికి. మీరు పాపం చేయకుండా ఉండాలంటే మీకు ఒక భయం అనేది ఉండాలి కదా. కాబట్టి ఆ భయము మీకు కలగడానికి దేవుడు వేంచేశాను అని చెప్తూ ఉన్నాడు. ప్రజలందరికీ దేవుని భయం ఉండాలి, అది దేవుని యొక్క ఉద్దేశం. దేవుడు ఎంతో ప్రేమించే దేవుడు. అయితే ఆయన దగ్గరికి మన ఇష్టానుసారంగా ఆషామాషీగా మనము ఇష్టమైనట్లుగా వెళ్ళకూడదు. ఒక ఇంట్లో ఒక తండ్రి దగ్గరికి కూడా చాలా మటుకు పిల్లలు భయపడతారు. అంటే చిన్నప్పుడు సరే, కానీ కొంచెం పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ తండ్రి దగ్గర భయపడుతూ ఉంటారు. ఎంతో గౌరవంగా ఉంటారు. తండ్రి అంటే ఒక గౌరవంగా గౌరవించే రీతిలో ఆయన దగ్గర వ్యవహరిస్తూ ఉంటారు. అదేవిధంగా మరి తండ్రి అయిన దేవుడు కూడా కోరుతూ ఉన్నాడు. తండ్రి ప్రేమిస్తాడు, పిల్లల్ని ప్రేమిస్తాడు. అయితే ఆయన గంభీర గాంభీర్యాన్ని చూసి మనం కొంచెం మనకు కొంచెం భయం వేస్తుంది కదా. అలాగ భయ అలాంటి భయము భక్తి రెండు ఉండాలని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే భయభక్తులు ఉండాలి, భయము భక్తి రెండు కూడా ఉండాలి. అంతేకాకుండా దేవుణ్ణి ప్రేమించాలి. మనం ప్రేమిస్తాం. ఇప్పుడు మన తండ్రిని ఎలాగ మనం ప్రేమిస్తామో ఆయన అంటే భయపడతాము, కానీ అట్ the same time ఆయన అంటే ఎంతో ప్రేమ మనకు ఉంటుంది. ఆయన కష్టంలో ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఆయనను ప్రేమగా ఆయనను చూసుకుంటాము. అట్లే తండ్రి అయిన దేవుని పట్ల కూడా మనము ప్రేమ కలిగి ఉండాలి. నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ బలంతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి అని చెప్పాడు దేవుడు. ప్రేమించమని చెప్పాడు. కాబట్టి మనం ప్రేమించాలి. అదేవిధంగా ఆయన అంటే భయము భక్తి కలిగి ఉండాలి. మనము ఆయన పట్ల భయం కలిగి ఉండాలని ఆయన ఆ భయాన్ని కలిగించడం కోసం ఆయన ఆ విధంగా ఆకాశం నుంచి ఆ సినాయి పర్వతం మీదకి దిగి వచ్చేసరికి వీరికి అందరికీ కూడా చాలా భయం అయిపోయింది. మొదట్లో ఆదాము అలాగే భయపడ్డాడు. ఎందుకంటే తను పాపిని కాబట్టి. పాపం చేసినప్పుడు చాలా భయపడ్డాడు. పాపం లేనంతసేపు అతడు ఎంతో ఫ్రీగా దేవునితో మాట్లాడాడు. కానీ ఎప్పుడైతే పాపం చేశాడో అతడు దేవుని నుంచి దాక్కున్నాడు. ఆ భయం అనేది మనిషిలో మొదలైంది. అదే భయము అప్పటి నుంచి కూడా ఆ భయం కంటిన్యూ అవుతూ వచ్చింది. ఇశ్రాయేలీలు కూడా చాలా భయపడుతూ వచ్చారు. అసలు ఆ ఫరో సమయంలో అంటే ఆ ఐగుప్తులో వారు ఉన్నప్పుడు, వారు ఆ బానిసత్వంలో ఉన్నప్పుడు దేవుడు మోషేను పంపించినప్పుడు మోషే అనేకమైన సూచక క్రియలను, అద్భుత కార్యాలను, పది తెగుళ్ళు దేవుడు పంపించినప్పుడు అవన్నీ కూడా మోషే ద్వారా జరిగాయి కదా. అవన్నీ చూసినప్పుడు కూడా ప్రజలకు భయం వేసింది. ఎందుకంటే వీళ్ళ ప్లేస్లో మాత్రం అంతా బాగుంది, ఐగుప్తులో ఐగుప్తీయుల మధ్యలో మాత్రము అంతా కప్పలున్నాయి, పేలున్నాయి, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నప్పుడు ఎంత ఆశ్చర్యం అయిపోయిందో ప్రజలకి. ఎందుకంటే ఒక అంత అంటే భూమి మీద ఏది జరిగినా అందరికీ ఒక రకంగానే జరుగుతుంది. కానీ అక్కడంతా డిఫరెన్షియే డిఫరెన్షియేట్ చేస్తూ దేవుడు వీళ్ళను ప్రత్యేకించి ప్రత్యేకంగా సమస్తం జరిగించాడు. మరి చివరిగా ఒక ఫైనల్గా ఒక వచ్చిన ఆ తెగులుతో తొలి తొలిచూలు వారు చనిపోతారు అన్నప్పుడు తొలిచూలు పశువు కానీ తొలిచూలు మనిషి ప్రతి ఒక్కరిలో కూడా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా జరిగితే వీళ్ళ ప్రాంతంలో మాత్రము ఒక్క పశువుకు కూడా ఏమీ కాలేదు. ఒక్క పశువుకు కానీ మనిషికి కానీ ఏమీ జరగకుండా దేవుడు తన రక్తంతో వాళ్ళను ప్రొటెక్ట్ చేసినట్లుగా మరి జరిగింది కదా. ఆ విషయాలన్నీ కూడా వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క శక్తిని బట్టి వారు భయపడుతూ ఉన్నారు. మరి ఇప్పుడు ఆ ఆజ్ఞలు ఇస్తూ ఉంటే, ఆ ఆజ్ఞలు ఆయన అక్కడి నుంచి చెబుతూ ఉంటే ఆ భయంకరమైన ఉరుములు మెరుపులు బూరధ్వని కలుగుతూ ఉంటే వారికి చాలా భయం వేసింది. ఆ భయాన్ని వాళ్ళు మోషే దగ్గర వెలుబుచ్చుతూ అంటున్నారు, మేమిక్కడ ఉండము, నువ్వు విని నువ్వు వచ్చి మాకు చెప్పు, అంతేగాని మేమిక్కడ నిలబడ్డామంటే దేవుని స్వరం వింటే మేము చనిపోతాము అని భయాన్ని వ్యక్తం చేశారు. అప్పుడు దే మోషే చెప్తున్నాడు, మీరు ఏం భయపడవద్దు, ఎందుకంటే ఇదంతా కూడా కేవలము మీకు భయం కలిగేటట్లుగా మీరు భయం కలిగేటట్లుగా ఉండాలని దేవుడు మీకు అలా భయం కలిగించాడు అని దేవుడు చెప్పిన దేవుడు వేంచేసినట్టుగా మోషే చెప్తూ ఉన్నాడు. ప్రజలైతే దూరంగా నిలిచారనమాట. దేవుడు అంత భయం గొలిపే దేవుడు అయినప్పటికీ కూడా మనము భయంలో ఉంటే దేవుడు ఎప్పుడు కూడా మనల్ని ఆ భయంలో వదిలిపెట్టడు. మనకైతే రకరకాల భయాలు ఉంటాయి కదా. చాలా చిన్న చిన్న సింపుల్ విషయాలకు కూడా భయపడే వాళ్ళు ఉంటారు. బలులంటే భయపడే వాళ్ళు ఉంటారు, కాక్రోచ్లు అంటే భయపడే వాళ్ళు ఉంటారు, ఇంకా కొన్ని కొంతమంది చీకటి అంటే చాలా భయపడుతూ ఉంటారు. ఇలాంటి భయాలు మన జీవితాలలో ఎన్నో ఉంటాయి. అలాంటి పరిస్థితులలో అంటే ఒక్కొక్కసారి గొప్ప సమస్యలలో మనం ఉన్నప్పుడు కూడా, ఏ దారి దిక్కు తోచని పరిస్థితులలో ఉన్నప్పుడు కూడా మనకు ఒక ఒక విధమైన భయం అనేది ఉంటుంది. ఒంటరితనంలో కానీ, లేకపోతే అనారోగ్యంలో కానీ, సమస్యల్లో ఉన్నప్పుడు కానీ మనకు భయం వేస్తుంది. అయితే దేవుడు మనకు ఆ భయాలన్నీ కూడా తొలగించేటువంటి దేవుడై ఉన్నాడు. దావీదు కూడా ఆ విషయంలో చెప్తాడు కదా, నాకు భయం కలిగినప్పుడు నేను దేవుణ్ణి ఆ దేవుణ్ణి ఆనుకుంటాను, దేవుని ఆశ్రయిస్తాను అని చెప్తాడు.
ఆయన నా భయములన్నింటినీ తొలగించాడు అని చెప్తాడు కదా. అదేవిధంగా మనల్ని కూడా మన జీవితాలలో మనము ఎంత భయము మనకు కలిగినప్పటికీ కూడా ఆ భయములన్నిటిలో నుంచి మనల్ని ఆదరించి, ఆ భయాల సమయంలో మనల్ని ఆదరించేవాడు, ఆ భయాలన్నింటినీ తొలగించేవాడు, మనకు ధైర్యం కలిగించేవాడు ఆ దేవాది దేవుడు. అయితే మనమైతే మనం ఆయన పట్ల భయభక్తులు కలిగి ఉండాలి, ఆయనను ప్రేమించాలి. అదేవిధంగా ఆయనను ఆయన పట్ల భయభక్తులు కలిగి ఆయనను ఆరాధించే వారంగా ఉండాలి. ఆయన చాలా గొప్ప దేవుడు, భ చాలా భీకరుడైనటువంటి దేవుడు అయినా కూడా మనల్ని ప్రేమించే దేవుడు, మనల్ని దగ్గరికి తీసే దేవుడు, మనకు కావలసిన సహాయం చేసే దేవుడు, మనల్ని ఆదరించే దేవుడు, మనల్ని కాపాడే దేవుడు, మన పట్ల ఎంతో గొప్ప ప్రణాళిక కలిగి ఉన్న దేవుడు, మనల్ని వదిలిపెట్టేవాడు కాదు, విడవడు, ఎడబాయడు. కాబట్టి మనం ధైర్యంగా ఉండవచ్చు. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడైన దేవ, మహాభీకరుడైన దేవ, గొప్ప దేవ, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. సర్వోన్నతుడు ప్రభా, మహోన్నతుడవు తండ్రి ప్రభా, అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడవైన దేవుడు తండ్రి, నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు ప్రభా. నీవు ఎంత గొప్ప దేవుడవైనా, ఎంత అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి దేవుడవైనా తండ్రి, మమ్మల్ని ప్రభా, దీనులమైనటువంటి మమ్మలను కాపాడే దేవుడవు, ఆదరించే దేవుడవు, మా భయాలన్నింటినీ తొలగించే దేవుడవు తండ్రి. మాకు సమ మా సమస్యలలో మేము మరి కృంగిన స్థితిలో ఉన్నప్పుడు మమ్మల్ని లేవనెత్తే దేవుడవై ఉంటున్నావు, మాకు సహాయపడే దేవుడవై ఉంటున్నావు ప్రభా. తండ్రి, గాఢాంధకారపు లోయలో మేము నడుస్తున్నప్పుడు మాకు తోడుగా ఉండే దేవుడు, మరణ భయము మాకు కలిగినప్పుడు మమ్మల్ని ఆదరించి మాకు ధైర్యం ఇచ్చే దేవుడవు తండ్రి. మాకెప్పుడు భయములు కలిగిన ఆ భయములన్నింటినీ తొలగించే దేవుడవు తండ్రి, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఇంత అద్భుతమైనటువంటి దేవుడు నీవు మాకు కలిగి ఉన్నందుకు మేము నీకు ఎంతగానో కృతజ్ఞులమై ఉన్నాం తండ్రి. మా ప్రభా, నీ పట్ల మేము భయభక్తులు కలిగి నిన్ను ప్రేమించే వారంగా మా పూర్ణ హృదయంతోనూ, మా పూర్ణ ఆత్మతోనూ, మా పూర్ణ బలంతోనూ నిన్ను ప్రేమించేవారుగా ఉండడానికి సహాయం చేయండి. నీ పట్ల భయభక్తులు కలిగి జీవించడానికి సహాయం చేయండి. నిన్ను నీ గొప్పతనాన్ని బట్టి తండ్రి మేము నిన్ను ఆరాధించేవారుగా తండ్రి, నిన్ను స్తుతించేవారుగా, నిన్ను కొనియాడేవారుగా మేము ఉండడానికి సహాయం చేయండి ప్రభా. అనుక్షణము కూడా తండ్రి, ప్రతి క్షణము మేము మేము పీలుస్తున్నటువంటి ప్రతి శ్వాస తండ్రి అది నీ యొక్క కృపనే తండ్రి. మరి ఇంత గొప్ప జీవితాన్ని మాకిచ్చినందుకు మేము నీకు ఎంతగానో కృతజ్ఞులమై ఉండాలి ప్రభా. మా తండ్రి, ఆ విధమైనటువంటి ఆ భయము భక్తి కలిగి మేము తండ్రి నీవిచ్చినటువంటి ప్రతి మేలును బట్టి నాయన కృతజ్ఞత కలిగి తండ్రి నీకు ఆరా నిన్ను ఆరాధించేవారుగా, నిన్ను స్తుతించేవారుగా, నీకు కృతజ్ఞతలు చెప్పేవారుగా మేము ఉండడానికి సహాయం చేయండి ప్రభా. అనుదినం అనుక్షణం కూడా నాయన మేము నీకు కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము.
నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ పెందల కడ మా ప్రార్థనలు ఆలకించు తండ్రి. మా అపరాధములను క్షమించు. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం ప్రభా. తండ్రి, మమ్మల్ని మేము నీ పట్ల భయం కలిగి ఉండాలని మాకు భయమును నేర్పించిన దేవా నీకు వందనాలు. మా తండ్రి దేవా, ఈ దినమంతా మాకు తోడైండమని వేడుకొంచున్నాం. మా పనులలో మాకు తోడుగా ఉండము. మా పని స్థలములలో మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకొనుము తండ్రి. మా ఉద్యోగ జీవితాలలో తండ్రి మేము నీకు మా చక్కగా ఉద్యోగం చేయడానికి మంచి రీతిలో తండ్రి నిన్ను మహిమపరుస్తూ నిన్ను ప్రచురించేవారుగా ఉండడానికి సహాయం చేయండి. మా ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, విద్యార్థులను దీవించండి, వారికి కావాల్సిన మంచి ఆరోగ్యం అనుగ్రహించండి ప్రభా. నీ దయ వారిపైన ఎక్కువగా కుమ్మరించి ప్రభా మంచి జ్ఞానంతో నాయన ఉన్నత స్థితికి వారు రావడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి. ప్రభా, ఎంతోమంది నాయన నిరు ఉద్యోగంలో లేక మరి భయంలో మరి ఒక విధమైనటువంటి నిరాశతో నిస్పృహతో ఉంటున్నారు తండ్రి, కృంగుదలకు గురవుతుంటున్నారు. అలాంటి వారిని మీరు దయతో లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. వారికి సహాయం చేయండి. అంతేకాదు ప్రభా, ఎవరెవరైతే నాయన ప్రభా అప్పుల బాధలోనూ ఆర్థిక ఇబ్బందుల్లోనూ ఉన్నారో వారిని అందరినీ కూడా లేవనెత్తమని సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి తండ్రి. మీరు చేసినారని నమ్ముతున్నాం ప్రభా, నీకు స్తోత్రములు. సంతానం లేని వారికి తండ్రి సంతానం అనుగ్రహించండి. మీరు దర్శించండి ప్రభా. నీ పునరుత్థాన శక్తిని వారిపైన వారిలో ప్రవేశింపజేయండి తండ్రి. గర్భమును తీ మూయివాడవు తీయవాడవు రెండు నీవే తండ్రి. ప్రభా నాయన, మీరు అద్భుత రీతిలో నాయన ఒక్కొక్కరి పట్ల ఎంతో అద్భుత రీతిగా పనిచేసే దేవుడు అంటున్నావు ప్రభా. మా తండ్రి దేవ, ఎవరెవరైతే గర్భఫలం కొరకు ఆశపడుతున్నారో వారిని తండ్రి మీరు ముట్టండి తండ్రి. వారికి వారికి గర్భఫలం దయచేయమని ప్రభా, సంతోషము వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి నీ యొక్క గొప్ప కృప వారిపైన కుమ్మరించు తండ్రి. ప్రభా, నీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి, సహాయం చేయండి తండ్రి. నువ్వు చేసినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి మరి త్వరగా తండ్రి ప్రతి ఒక్కరి జీవితంలో ఒక మంచి వార్త మేము వినడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి నాయన. ఎవరెవరైతే నాయన మనస్పర్ధలతో బతుకుతూ ఉన్నారో, ఇంట్లో సమాధానం లేక ఉన్నారో ఆ పరిస్థితుల నుంచి వారికి విడుదల అనుగ్రహించండి తండ్రి ప్రభా. సాతానుడునైనా కుటుంబాలపై దాడి చేస్తుండగా యేసు నామములో లయం చేస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబము సంతోష సమాధానాలతో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, వృద్ధులను చిన్నారులను ఆశ్రయించండి, వారిని కాపుదలలో భద్రంగా కాపాడండి ప్రభా. మా తండ్రి దేవ, గర్భిణీ స్త్రీలను ఆశ్రయించి వారికి సుఖమైన ప్రసవము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచు నాయన. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న లేవనెత్తండి తండ్రి ప్రభా. మరి ఐసీయూలలో ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తండి. భయంకరమైన వ్యాధులు, వేదనాభరితమైనటువంటి వ్యాధులతో ప్రభా బాధపడుతున్నటువంటి వారు, కిడ్నీ సమస్యలతో మరి తండ్రి మరి కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు తండ్రి ప్రభా, తలనొప్పులు తండ్రి, ఇంకా భయంకరమైనటువంటి వ్యాధులు ఏవేవైతే ఉన్నాయో, క్యాన్సర్ వ్యాధులు తండ్రి, వేదన భరితమైన వ్యాధులు ప్రభా, ఆ వేదన అన్నిటి నుంచి నాయన ప్రతి ఒక్కరికి స్వస్థత, ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరూ నీ కొరకు నిన్ను మహిమపరిచే విధంగా ప్రభా, ప్రతి ఒక్కరు నీ కొరకు వాడబడినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రతి ఇంటిలో కూడా నాయన సమాధానం అనుగ్రహించండి ప్రభా, నాయన ఆదరణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, ఈ దినం ప్రొసీజర్స్, అనేక ప్రొసీజర్స్ గుండా, సర్జరీస్ గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీ కాపుదలలో భద్రంగా కాపాడి క్షేమంగా బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా తండ్రి ఇజ్రాయెల్ దేశంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను మీరు సరిచేయండి, మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి మరి యెరూషలేమును జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ప్రపంచమంతటా ఎక్కడెక్కడ యుద్ధ వాతావరణం ఉన్నదో అక్కడంతా కూడా మీరుండి నాయన పరి పరిస్థితులను సరిచేయమని ప్రభా, మీరు ఇన్వాల్వ్ అయితేనే తండ్రి ప్రతి చోట కూడా సమస్తం బాగుపడుతుంది ప్రభా. తండ్రి సమస్తము నీ కంట్రోల్లోనే, ప్రపంచమంతటా ప్రపంచ దేశాలన్నీ, ప్రపంచ అధికారాలన్నీ కూడా నీ కంట్రోల్లో ఉన్నందుకు నాయన మేము నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మా దేశంలో కూడా దీవించండి. మా దేశంలో ఉన్న పరిస్థితులు మీరు ఎరుగుదురు. భయంకరమైన పరిస్థితులలో మేమున్నాము మా ప్రభా తండ్రి. మరి క్రైస్తవులకు ఎన్నో హింసలు కలుగుతూ ఉన్నాయి తండ్రి ప్రభా, ఎన్నో బయటికి తెలియడం లేదు ప్రభా. మీరు చూస్తున్నారు తండ్రి. మీరు సరిగా మరి న్యాయవంతుడైనటువంటి దేవుడు, న్యాయం తీర్చే దేవుడు అంటున్నందుకు నీకే సమస్తం అప్పగించుకుంటున్నాం ప్రభా. చూడండి తండ్రి దేవా ప్రభా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా రాష్ట్రంను కూడా దీవించండి. మా రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను కూడా సరిచేయమని ప్రార్థిస్తున్నాము. అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను ప్రతి ఒక్కరిని కూడా దీవించి నాయన వారికి అందరికీ అందరూ కూడా న్యాయంతో నీతితో వ్యవహరించుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరు ఎలాంటి సమస్యలలో ఉన్న ఆ సమస్యలన్నిటి నుంచి విడుదల అనుగ్రహించండి ప్రభా. మరి అలా మరి నిన్ను అంగీకరించిన ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించినట్లుగా సహాయం చేయండి ప్రభా. నీ రక్షణ ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. దుర్వ్యసనాలకు బానిసలై ఉన్న వారిని వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతున్నాం ప్రభా. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.